అందరికీ హాయ్ అండి. ఇది వచ్చేసి మనకి Sansui top load washing machine. దీని కంప్లైంట్ వచ్చేసి మనకి మిషన్ ఆన్ చేయగానే ఈ విధంగా ఈ ఫోర్ అనే ఎర్రర్ వచ్చేస్తుంది. చూసారా? ఇది మనకి కంప్లీట్గా ఇంకా ఫంక్షన్స్ అనేవి ఏం కూడా వర్క్ అవ్వట్లేదు. మనకి మిషన్ ఆన్ చేసిన ఈ విధంగా ఈ ఫోర్ అని వచ్చేస్తుంది. ఒకసారి మనకి ఈ మిషన్కి సంబంధించిన మనకి యూజర్ మాన్యువల్ చూస్తే ఇక్కడ చూడండి, మనకి ఎర్రర్లో ఈ ఫోర్ అంటే వాటర్ లెవెల్ సెన్సార్ వాంటింగ్ అని ఉంది. సో వాటర్ లెవెల్ సెన్సార్ అంటే ఇదండి. మనకి ఒకసారి మీకు చూపిస్తాను. ఇది వాటర్ లెవెల్ సెన్సార్ అంటే ఈ సెన్సార్లోని ఇది సెన్సార్ అనేది పాడైపోయినా షార్ట్ అయిపోయినా మనకి ఈ విధంగా ఈ ఫోర్ అనేది ఎర్రర్ వస్తుంది డిస్ప్లే పైన. ఒకసారి మనకి బ్యాక్ సైడ్ దీనికి ఒక పెన్ ఉంటుంది. సో రెండు స్క్రూలు ఉంటాయి. ఈ రెండు స్క్రూలు అనేది ఓపెన్ చేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ పెనల్ అనేది సపరేట్ అయిపోద్ది. ఒకసారి మీకు నేను చూపిస్తాను ఓపెన్ చేసి. ఎందుకంటే టూ రెండు స్క్రూలు కూడా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత జస్ట్ మనకి ఇలా మీదకి లాగేస్తే మనకి ఇది ఓపెన్ అయిపోద్ది. సరే చూడండి ఈ విధంగాన. సో ముందు ఫ్రంట్ సైడ్ మాత్రం రెండు లాక్స్ ఉంటాయి, కొద్దిగా చూసుకొని ఓపెన్ చేసుకోవాలి. సరే చూడండి, ఓపెన్ చేశాను. మనకి ఇదండి వాటర్ లెవెల్ సెన్సార్ అంటే. సో ఈ సెన్సార్ అనేది షార్ట్ అయిపోతే మనకి ఈ విధంగా డిస్ప్లే మీద ఈ ఫోర్ అనే ఎర్రర్ వస్తుంది. మనకి మిషన్ బట్టి ఎర్రర్ కోడ్ అనేది మారిపోతుంటుంది. సో ఇది మనకి కొత్త సెన్సారు, జస్ట్ ఇంకా అది Repair ఉండదు, రీప్లేస్మెంట్ చేసేసుకోవడమే కంప్లీట్గా. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సేమ్ తీసుకురావాలి, కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వవు. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది మనకి చూసారు, ఇది కనెక్టర్ మనకి ప్రెజర్ లాక్ సెన్సార్ యొక్క పవర్ కనెక్షన్. ఇది వచ్చేసి మనకి డ్రమ్కి దీనికి ప్రెజర్ లాక్ చేసే ట్యూబ్ అండి. ఈ విధంగా ట్యూబ్ అనేది ప్లగ్ ఇన్సర్ట్ ఇన్సర్ట్ చేసేసి ఒకసారి మీకు మరలా మిషన్ ఆన్ చేసి చూపిస్తాను. చూడండి, మనకి మిషన్ ఆన్ చేశాను, మనకి టైం అయితే రన్ అవుతుంది. ఒకసారి మీకు స్పిన్ పెట్టాను, స్పిన్ కూడా ఒకసారి చూపిస్తాను. మనకి మిషన్ అనేది స్పిన్ అవుతుందంటే నైంటీ పర్సెంట్ మన కంప్లైంట్స్ అనేవి ఏమీ లేనట్టండి. మనకి మిషన్ అన్ని అన్ని సెన్సార్లు ప్రాపర్గా ఉన్నప్పుడు మాత్రం మనకి స్పిన్ అవుతుంది, లేకపోతే ఏదో ఒక ఎర్రర్ అయితే చూపిస్తుంది. ఒకసారి మళ్ళీ మీకు వాషింగ్ కూడా పెడతాను. చూడండి, మనకి మిషన్లో వాటర్ అయితే వస్తుంది. చూసారా, ఇది మనకి మిషన్లో వాటర్ అయితే వస్తుంది. ఒకసారి మీకు వాషింగ్ కూడా చూపిస్తాను. చూడండి, మనకి వాషింగ్ కూడా అవుతుంది. మనకి ఎక్కువగా టాప్_లోడ్ వాషింగ్ మెషిన్లో ఈ ప్రెజర్ లాక్ సెన్సార్ ప్రాబ్లం ఉంటుందండి. ఓకే, ఈ వీడియో అంతే. Thank you.